Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదిహేడవ వచనం. మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఎన్నటెన్నటికీ సిగ్గుపడనివ్వనని, విస్మయమొందనివ్వనని నిజంగా దేవుడు మాట్లాడుతుంటే ఎంతో సంతోషం కదా. ఎందుకంటే తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా దేవుడు సిగ్గుపడనిచ్చేవాడు కాదు. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు ఏ విషయంలోనైనా సిగ్గుపడే విధంగా నీ జీవితం సాగుతుందేమో, ఎవరైనా నిన్ను సిగ్గుపరిచే విధంగా నీ పట్ల ప్రవర్తిస్తూ ఉన్నారేమో, నీవు అనేక మంది ఎదుట సిగ్గుపడవలసి వచ్చేలా నీకు ఎవరైనా ఏదైనా ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయేమో, మరి నీ సిగ్గుని నీ అవమానాన్ని కొట్టివేస్తానని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నీ ప్రభు ఎంత గొప్పవాడో నీకు అర్థమవుతుంది కదా. కాబట్టి ఇంతవరకు అయ్యో నా బ్రతుకు ఇలా ఉందేంటి, నేను ఇలా ఎందుకుంటున్నాను, అందరి ముందు సిగ్గుపరిచే బతుకులాగా నాది అయిపోయిందేంటి అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నా, ఈరోజైతే ప్రభు నీతో ఈ వాక్యభాగం ద్వారా మాట్లాడుతూ నిన్ను ఎంతగానో ధైర్యపరుస్తున్నారు. కాబట్టి ఇక మీదట మరి నువ్వు సిగ్గుపడవలసిన అవసరం లేకుండా మరి ఉన్నత స్థానంలో నిన్నుంచే దేవుడే నీ దేవుడు. నీవు ఎన్నటెన్నటికి నీ సిగ్గుపడవని ఇంకా విస్మయం పొందవని కూడా ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి నీ పట్ల ఎవరైనా సరే అనుచితంగా ప్రవర్తించినా సరే నీ ప్రభువు ఒప్పుకునేవాడు కాదు. కాబట్టి నీవు బహుధైర్యం కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపో. ప్రభు నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. అంతేకాదు, ఇంకొక మాట, నిన్ను ధైర్యపరిచే మాట ఈరోజు దేవుడు నీతో ఏం చెప్తున్నాడో తెలుసా? మనిషి కాదు కదా ఆయన మాట తప్పడానికి. నీకు మాట ఇచ్చాడంటే మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. నిన్ను ఎప్పుడు కూడా సిగ్గుపడనివ్వను అన్నాడంటే ఖచ్చితంగా అది నీ జీవితాంతం వర్తిస్తుందని అర్థం. ఏదో ఈ రోజుకి మాత్రమే ఈ వాగ్దానం, ఈ వారానికి మాత్రమే ఈ వాగ్దానం, ఈ నెలకు మాత్రమే ఈ వాగ్దానం అని నీవు ఎంత మాత్రం అనుకోకు. నీ జీవితకాలం అంతా కూడా ప్రభు నీకు ఆ ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. అనగా నీ జీవితకాలం అంతా కూడా నువ్వు సిగ్గుపడనివ్వకుండా నిన్ను చక్కగా ఉన్నత స్థానంలో ప్రభు ఉంచుతాడు. సృష్టికర్త అయిన దేవుని ఔన్నత్యము శక్తిని గురించి యెషయా ప్రవక్త వివరించుచు ఈ మాట సెలవిచ్చాడు. మీరు ఎన్నటెన్నటికని సిగ్గుపడకయు విస్మయమొందకయు ఉంటారని చెప్పి నిజంగా దేవుని యొక్క ఔన్నత్యము శక్తిని గురించి ఈ మాట ద్వారా మనకు అర్థమవుతుంది. మరి నీవు సిగ్గుపడకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? ప్రభు నిన్ను సిగ్గుపరచకుండా నీతో ఎప్పుడు తోడు ఉండి మరి నీకు ఆ పరిస్థితి నుంచి సిగ్గుపడే సిగ్గుపడే పరిస్థితి నుంచి విడుదల ఇవ్వాలంటే నీవేం చేయాలో తెలుసా? ప్రభు నీవు వంద శాతం నమ్మగలగాలి. ప్రభు నీ పట్ల కార్యం చేస్తాడని నువ్వు విశ్వాసం ఉంచగలగాలి. ఆయనలో నీవు గొప్ప నిరీక్షణ కలిగి ఉండాలి. అంతేకాదు, వాక్యానుసారంగా నీవు జీవించి ఉండాలి. కాబట్టి నీ పాత రోత అవమానకరమైన జీవితాన్ని బట్టి అందరూ నిన్ను అవమానిస్తున్నా నువ్వెంత మాత్రం భయపడకు, నిరాశపడకు. ప్రభు నీతో ఉన్నాడు. ఆయన నీ కొత్త జీవితాన్ని ఇస్తాడు. క్రీస్తులో నిన్ను నూతన సృష్టిగా మారుస్తాడు. నీవు ఆయనను నమ్మితే ఆయన నిన్ను సిగ్గుపడనీయడు. ఆమేన్.